కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించడాన్ని నిరుద్యోగులందరూ వరంలా భావించాలని టిపిసిసి అధికార ప్రతినిధి చనగాని దయాకర్ అన్నారు ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ కార్డు ప్రకటిస్తున్న సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో చెనగాని దయాకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ ను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరూ స్వాగతించాలని కోరారు తెలంగాణ రాష్ట్రంలో గత ముప్పై రెండు ఏళ్లుగా ఎక్కడా సాధ్యం కాని జాబ్ క్యాలెండర్ ను కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్యం చేసి చూపించిందని తెలిపారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంవత్సరాల తరబడి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లేక జాబ్ క్యాలెండర్ లేక నిరీక్షణలో ఆవేదనలో ఆందోళన ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ప్రతి సంవత్సరం ఉద్యోగాలు భర్తీ కావాలి ఎక్కడ కూడా పోరాటాలు అవసరం లేదు ఆందోళన అవసరం లేదు పారదర్శకంగా యూపీఎస్సీ తరహాలో పోస్టులను భర్తీ చేయాలని ఒక జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేయడం చాలా నిరుద్యోగులకు ఇది ఒక గొప్ప వరంగా భావించాలని తెలంగాణ నిరుద్యోగులందరికీ కూడా కోరుతా ఉన్నాను ప్రభుత్వం తీసుకున్న ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ ఆలోచనను ముప్పై లక్షల మంది తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత స్వాగతించాల్సిందిగా కోరుతా ఉన్నాను సంవత్సరాల తరబడి తెలుగు రాష్ట్రాల్లో ముప్పై రెండేళ్లుగా ఎక్కడ కూడా సాధ్యపడని జాబ్ క్యాలెండర్ ను ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీ అనేది ఆ పరిష్కార జాబ్ క్యాలెండర్ గా పరిష్కారం చూపి ఈరోజు ఆలోచన చేయడం ఇది చాలా గొప్ప విషయం పదేళ్ల కాలంలో జాబ్ క్యాలెండర్ కోసం యుద్దం చేస్తే పోరాటం చేస్తే గత పాలకులు నిరుద్యోగుల గురించి పట్టించుకోలేదు కాబట్టి ఆ నిరుద్యోగుల కోసం అండగా ఉండి పోరాటం చేసి ఒక పోరాట యోధుడిగా ఒక ఉద్యమ నాయకుడిగా కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నాడు కాబట్టి నిరుద్యోగుల కష్టాలు కన్నీళ్లను దగ్గర నుంచి చూసి ఈ నిరుద్యోగులకు పరిష్కార మార్గంగా ఇవా జాబ్ క్యాలెండర్ తీసుకురావడం అనేది ఇది చాలా గొప్ప విషయం దీని కూడా స్వాగతించాలి తెలంగాణలో నిరుద్యోగుల జీవితాలు దశ దిశ మారబోతా ఉంది ఒకనాడు కేసీఆర్ ఆయంలో తెలంగాణలో పుట్టడం యొక్క పాపం అయితే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణలో నిరుద్యోగ పుట్టడం ఇవాళ అదృష్టంగా భావించాలని కూడా కోరుతా ఉన్నాను ఒకవైపు స్కిల్ యూనివర్సిటీ యాభై ఎకరాల్లో సంవత్సరానికి పది లక్షల ఇరవై లక్షల మందికి ఇవాళ సాంకేతిక రంగాల్లో ఇండస్ట్రియల్ రంగాల్లో ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది ఒకవైపు జాబ్ క్యాలెండర్ ఒకవైపు మూతబడిన ఐటీఎల్ని తెరిచి ఇవాళ ఉద్యోగాలు ఇవ్వాలన్న ఆలోచన తెలంగాణలో నిరుద్యోగులకు ప్రత్యేక స్థానం లభించి ప్రత్యేకమైన శ్రద్ద చూపించి ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఆలోచన ఇలా డిప్యూటీ సీఎం గారికి మంత్రి వర్గానికి పేరున్న ధన్యవాదాలు ఇలా ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కూడా అండగా ఉండాలి కాంగ్రెస్ తీసుకునే పథకాలలో కాంగ్రెస్ పార్టీని తీసుకునే నిర్ణయాల్లో వీళ్ళందరూ కూడా భాగస్వాములు కావాలని కూడా పిలుపునిస్తా ఉన్నాను చేయండి